Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు ఉషశ్రీ గారు, అడ్వకేట్ అండ్ రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hi. Hi Udayasri.
Okay, yeah, Ushasri గారి, ఈ పెళ్లి అనే సిస్టమే కొలాప్స్ అయిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లేదు, పెళ్లి చేసుకున్నాక కలిసి ఉండడం కష్టంగా మారింది. ఒకప్పుడు ఈ వివాహ వ్యవస్థను కాపాడడానికి చాలా మంది ఇప్పటి వరకు కూడా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు, కొంచెం ఒక 10-20 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే వాళ్ళందరూ కూడా, అంటే భర్తతో కష్టమైన భార్య, భార్యతో కష్టమైన భర్త, అత్తమామలతో ప్రాబ్లమ్స్ అయినా కానీ ఇష్టం సొసైటీ కోసం ఇలా సాక్రిఫైస్ చేసి ఆ వివాహ వ్యవస్థను బ్రతికించారు. వాళ్ళ లైఫ్ని కోల్పోయి ఆ మ్యారేజ్ సిస్టమ్ని కాపాడారు. కానీ ఇప్పుడు మాత్రం ఏదో వివాహ వ్యవస్థను కాపాడడానికి సొసైటీ కోసమో, పేరెంట్స్ కోసమో, పిల్లల కోసమో నా లైఫ్ని నేను ఎందుకు సాక్రిఫైస్ చేస్తాను అని పెళ్ళైన తర్వాత అడ్జస్ట్ కాలేక డైవర్స్ తీసుకుంటున్న కేసెస్ చూస్తూ ఉన్నాం. అంటే ఏది కరెక్ట్? ఈ వివాహ వ్యవస్థను బ్రతికించడానికి సొసైటీ కోసం లైఫ్ని సాక్రిఫైస్ చేయాలా, లేకపోతే నా లైఫ్ని నేను ఎందుకు సాక్రిఫైస్ చేయాలి సొసైటీ కోసమో ఇంకెవరి కోసమో ఇంకెవరి కోసమో? ఏది కరెక్ట్ అంటారు?
So this is really hot trending issue ఇప్పుడు సొసైటీలో. పెళ్ళిళ్ళు చేసుకోవడం ఆపేస్తున్నారా అంటే లేదు, ఆగట్లేదు. వివాహ వ్యవస్థ మీద నమ్మకం పోయిందా? అలాంటప్పుడు 1, 2, 3, 4 పెళ్ళికి కూడా సిద్ధం అవుతున్నారు.
అవును.
ద్వంద్వం అంటారు ఇది వేదాల్లో కానీ మనకి పురాణాల్లో, ఇతిహాసాల్లో. పెళ్లి మీద నిజంగా నమ్మకం పోతే ఉదయశ్రీ, పెళ్ళిళ్ళు ఆగిపోయి ఫారెన్లో లాగా లివింగ్ టుగెదర్ ఉండాలి. 10-15 ఏళ్ళు లివింగ్ నుండి 10 మంది 11 మంది బిడ్డల్ని కన్నా పెళ్లి చేసుకోరు అక్కడ. సో అక్కడ వివాహ వ్యవస్థ మీద నమ్మకం లేదు. సో నేను I was there long ago కాబట్టి యూటా అని ఉంటుంది, మార్మన్స్ అని ఉంటారు. సో అక్కడ ఏంటంటే వివాహ వ్యవస్థ మీద నమ్మకం లేదు ఉదయశ్రీ. సో అక్కడ కలిసి ఉంటారు, బిడ్డలు 16 ఏళ్ల పిల్లలు ఉండి 10 మంది పిల్లలున్నా పెళ్లి చేసుకోరు. వాళ్ళకి దాని మీద నమ్మకం లేదు. కమింగ్ టు ఇండియన్స్, మన కల్చర్లో కానీ మన సొసైటీలో కానీ మేము ఎంత పరిపక్వత చెందామో పాశ్చాత్య దేశాల నుంచి వాళ్ళ కల్చర్ని, వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ జ్ఞానాన్ని, బుద్ధిని ఆపాదించుకున్నాము అని మనం చంకలు గుద్దుకుంటూనే కూకటి వేళ్లతో సహా కల్చర్ కానీ, ప్రేమానురాగాలు కానీ, ఒక కుటుంబ వ్యవస్థ కానీ మనకి ఇంకా అణు అణువులోనూ లోపల దాగుంది.
ఉంది,
లేకపోతే ఒకళ్ళతో డివోర్స్ అయింది, ఆగిపోవాలి. రెండో పెళ్ళి, నేను ఒక కేసు డీల్ చేస్తున్నా, నాలుగో పెళ్ళి. నాలుగో పెళ్ళి ఆవిడ సుఖంగా ఉన్నారు. ఓకే, 1, 2, 3, 4లో. సో వివాహ వ్యవస్థ చచ్చుపడిపోలేదు, దాని మీద నమ్మకం పోలేదు, ఇంకా ఉంది. మనం మన భారతీయ సంస్కృతి గురించి మాత్రమే మాట్లాడుకుందాం, ఓకేనా? భారతీయుల గురించి మాట్లాడుకుందాం. General public, general humans of the world వదిలేస్తే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి సంకోచపడి, లేకపోతే ఇవాళ రేపు జెన్జీస్ నామోషి కూడా పడుతున్నారు. మేము సింగిల్ అని చెప్పుకోవడానికే వాళ్ళు ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఆ వ్యవస్థని, ఆ కట్టుబాటుల్ని మేము ఎందుకు వెళ్ళాలి, మళ్ళీ డివోర్స్ అవుతుంది కదా. ఒకవేళ పెళ్లి చేసుకున్నా సరే ఫీమేల్ అండ్ మేల్స్కి బెస్టీస్ ఉంటున్నారు ఆపోజిట్ సెక్స్ వాళ్ళు. సో వాళ్ళని వదిలేసి మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేసి అత్తామామలు మాటలేని సొసైటీకి తగ్గట్టు మెళ్ళో తాళిబొట్లు వేసుకొని వీడితోనే బయటకు వెళ్ళి ఇంకెవరితోనూ మాట్లాడకుండా ఎందుకు ఉండాలి? మా ఫ్రీడమ్ని, మా సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ని, మాకు నచ్చిన పనుల్ని, నచ్చినట్టు ఉండే తత్వాన్ని, ఆలోచన పరిధిని జస్ట్ ఒక పెళ్ళి అనే ఒక మూడు ముళ్ళ బంధం వల్ల ఎందుకు మార్చుకోవాలి, కోల్పోవాలి, వదులుకోవాలి అని అడిగే పురజనుల సంఖ్య కూడా పెరుగుతోంది. సో ఇక్కడ మనం తీసుకోవాల్సింది జనరేషనల్ గ్యాప్. అనుకోకుండా మనం ఒక ఫాస్ట్ ఫార్వర్డ్గా ఒక 3-4 జనరేషన్స్ క్లాష్ అయినాయి, ట్రాన్సిషన్లో ఉన్నాం మనం. సో జెన్జీస్ పెళ్లి చేసుకోకుండా ఆగిపోతున్నారా అంటే లేదు. తల్లిదండ్రులు ప్రెషర్ పెడుతూ వాళ్ళతో కూడా యాక్సెప్టబుల్ సినారియోస్కి తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేయిస్తున్నారు. అండ్ యూఎస్లో చూసాను నేను రీసెంట్గా లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు, చక్కగా టీనేజ్ పిల్లలు చిన్నప్పుడే అంటే 21, 22కి అక్కడ చదువులకి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకొని సుఖంగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు బతుకుతూ వాళ్ళకి నచ్చినట్టు ఉంటూ ఫారెన్ కల్చర్లో ఉన్నారు కాబట్టి అమాల్గమేషన్ అంటే ఈజీగా ఉంటుంది. బట్ అదే పీపుల్ ఇండియాలో ఉంటే సొసైటికల్ ప్రెషర్ కానీ, పేరెంట్స్ ప్రెషర్ కానీ, పియర్ ప్రెషర్ కానీ, చుట్టాల ప్రెషర్ కానీ, చుప్పనాతి అత్తయ్యలు మావయ్యలు ఆంటీలు ప్రెషర్ కానీ ఎక్కువైపోయి ఇదే కపుల్, ఇదే మెంటాలిటీతో ఉన్న కపుల్ ఇండియాలో ఉంటే కాన్ఫ్లిక్ట్స్ డివోర్స్లు ఎక్కువ అవుతున్నాయి, అక్కడ ఉంటే తక్కువ అవుతున్నాయి. ఇది నేను గమనించిన గమనార్హమైన వ్యత్యాసం. సో ఇప్పుడు మీ క్వశ్చన్ ప్రకారం సొసైటీ మ్యారేజ్ సిస్టమ్ మొత్తం డెవాస్టింగ్ అంటే మొత్తం డెస్ట్రాయ్ అయిపోయి సింగిల్గా ఉండేవాళ్ళు పెరిగిపోతారా? సిస్టమ్ని విత్డ్రా అయిపోయి, సిస్టమ్ నుంచి విత్డ్రా అయిపోయి మాకు నచ్చింది, మేము మెచ్చింది, మాకు ఎలా అనిపిస్తే అలా ఉండే వ్యక్తులు ఎక్కువ అవుతున్నారా అంటే comparatively over a period of 40 to 50 years, నేను ఏది చెప్పినా రీసెర్చ్ చేసి చెప్తాను. 40 to 50 years మనం తీసుకుంటే 50 ఏళ్ల క్రితం కూడా చదువుకొని లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు,
అవును,
రెబెల్ క్యాండిడేట్స్ ఉన్నారు. రెబెల్ క్యాండిడేట్స్ సొసైటీలో మార్పులు తెచ్చే క్యాండిడేట్లు ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటారు. వాళ్ళ వల్ల సొసైటీ మారుతుంది. ఆ మోతాదు అయితే డెఫినెట్గా పెరుగుతుంది, పర్సంటేజ్ పెరుగుతుంది. కానీ వీళ్ళు కూడా కొన్ని సంవత్సరాల తర్వాత లోన్లీగా ఉండి మళ్ళీ పెళ్లి కోసం, పార్ట్నర్ కోసం కావాల్సినవన్నీ వదులుకొని మేము సిస్టంలో ఉండాలనే ప్రశ్నించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఏజ్ దాటిన తర్వాత, అంటే ఉడికిపోయిన తర్వాత, కామవాంఛలు అవనివ్వండి, కోరికలు అవనివ్వండి, జీవితంలో సాధించాలి, ఒక ఆబ్లిగేషన్ ఉంటే మనం ఇది చేయలేమనుకొని సాధించిన తర్వాత మనకి ఒక తోడు కావాలి, మనకి ఒక ప్రేమ కావాలి, ఒక భార్య కావాలి, కట్టుబాట్లు కావాలి. మనల్ని ప్రశ్నించారు అని ఒకప్పుడు అనుకున్న తల్లిదండ్రులు, అత్తమామలే నన్ను తిన్నావా, ఉన్నావా, నువ్వు ఇది చేసే తప్పని ప్రశ్నించడానికి ఎవరన్నా ఉంటే బాగుండు అనే మెంటాలిటీలో కూడా వస్తున్నారు. It's cycle. పాతకాలంలో పెట్టిన కట్టుబాట్లన్నీ ఇవన్నీ అనుభవించి చూసే పెట్టారు. ఇది కల్చరు ఎక్కడి నుంచో రాదు. కాలమాన పరిస్థితి, మనిషి జీవన మనుగడ, అతని మెంటాలిటీ ఎలా ఈవెన్చువల్ గా మారుతుందనేది చూసే పెట్టారు.
ఓకే. అంటే నేను అడిగేది ఏంటంటే, అడ్జస్ట్ అవ్వడం కరెక్ట్ అంటారా మీరు? లేదంటే వాళ్ళ లైఫ్ని కోల్పోకుండా నా లైఫ్ అని లీడ్ చేయడం కరెక్ట్ అంటారా?
అడ్జస్ట్ అవడం అనేది ఉదయశ్రీ, మనం ఆపోజిట్ పార్ట్నర్ని చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాతకాలంలో పెళ్ళిళ్ళు జాతకాలు చూస్ చేస్తే మిడిల్, ఇప్పుడు ఈ కాలంలో డబ్బులు, అర్హత, సొసైటీలో పేరు చూస్ చేస్తున్నారు. నువ్వు అసలు ఎందుకు పెళ్లి చేసుకుంటావు, ఎవరిని పెళ్లి చేసుకుంటున్నావు, ఎలా పెళ్లి చేసుకుంటున్నావు, ఎలా ఉంటున్నావు, ఈ నాలుగు ఎలిమెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. అడ్జస్ట్ అయ్యి చంపుకొని అతనితో ఉండాలా, లేకపోతే నా సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ కోసం పోరాడాలా అనేది. నువ్వు ఒక జాబ్లోకి వెళ్తున్నావు, అక్కడున్న ఎన్విరాన్మెంట్కి నేను అడ్జస్ట్ అయ్యి ఉండాలా, లేకపోతే నేను రెబెల్ అయ్యి చెప్పి అంత రచ్చ రచ్చ చేసి సిస్టమ్ బాగాలేదు, సీఈఓ బాగాలేదని గొడవ పెట్టుకొని డివోర్స్ ఇచ్చి జాబ్కి వచ్చేస్తావా అని అడిగితే నీకు ఒక బేసిక్ అండర్స్టాండింగ్ వస్తుంది. పెళ్లి కూడా ఇలాంటిది. నువ్వు ఎక్కడ ఏ సంస్థకి వెళ్తున్నావు, అక్కడ సీఈఓ ఏంటి, అక్కడ అత్తమామలు ఏంటి, అక్కడ భర్త ఏంటి, వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఏంటి, అక్కడ సిస్టమ్ ఎలా ఉంది, ఫ్యామిలీ ఎలా ఉంది, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ గ్రోత్ ఉందా, లేకపోతే కల్చర్ అన్న పేరుతో, లేకపోతే పెళ్ళన్న పేరుతో రిస్ట్రిక్ట్ చేస్తారా అనేది క్రాస్ చెక్ చేసుకొని వెళ్ళామనుకో, your job role in that company growth rate అనేది నువ్వు సీఈఓ అయ్యేలాగా ఉందా, future of the head of the family లాగా నిన్ను ట్రీట్ చేస్తారా, లేకపోతే ఒక ఎంప్లాయీ లాగా ట్రీట్ చేసి నీతో గొడ్డు చాకరీ చేయించి ఎంతసేపు నువ్వు ఎంప్లాయీవే అని చెప్పి నిన్ను అక్కడే వదిలేస్తారా, ఒక భార్యవే అని చెప్పి ఇంట్లో అన్నం వండి అంట్లు తోమి బట్టలు ఉతికి పిల్లలు చూసుకొని ఇదే నీ రోలు ఇంతే అని రిస్ట్రిక్ట్ చేస్తున్నారా, లేకపోతే నీకు వింగ్స్ ఇచ్చి నిన్ను నిన్నుగా యాక్సెప్ట్ చేసి నిన్ను ఒక ఫ్యామిలీలో నీ ఎబిలిటీని ముందుకు తీసుకెళ్ళటానికి ఫ్యామిలీ మెంబర్స్ అందరు సపోర్ట్ చేస్తున్నారా? ఇది చాలా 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 ఇంపార్టెంట్ క్వశ్చన్. చాలా మంది ఇది పట్టించుకోరు. ఎవడు పడితే ఆడు నచ్చాడనో, మెచ్చాడనో, డబ్బులున్నాయనో, ఉద్యోగం బాగుందనో, అందగాడనో ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? ప్రేమ ఉందనో, సినిమాలు చూసి లవ్ ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉండదు ఉదయశ్రీ. మన పెళ్ళిళ్ళు కానీ, మన కల్చర్ కానీ, మన భారతీయ వ్యవస్థ ఆఫ్ కుటుంబం కానీ నిలుచుందంటే దానికి చాలా రూట్స్ ఉన్నాయి. ప్రేమతోనే పెళ్ళిళ్ళు జరిగి పిల్లలను కని ఒక 50-60 ఏళ్ళు కలిసి ఉండాలంటే వ్యవస్థ అనేది లవ్ మీద. ఈ రోజు ఉండే ఈ మోషన్ వాష్రూమ్ లాగా బయటకు వచ్చేస్తుంది, మోషన్ లాగా.
ఆ ఫీలింగ్ అనేది నువ్వు ఏజ్ పెరిగే కొద్దీ స్కిన్లో ముడతలు పడతాయి, నీ ఎబిలిటీ తగ్గుతుంది, థింకింగ్ తగ్గుతుంది. అండ్ మనకి రకరకాల ప్రభావాలు ఉంటాయి. జాతక ప్రభావం ఉంటుంది, సొసైటీ ప్రభావం ఉంటుంది, కెలామిటీస్ ఉంటాయి. ఎప్పుడూ మనిషి ఆనందంగా నిన్ను సుఖపెడతానే ఉండడు. ఒక జీవిత కాలంలో ఒడిదుడుకులు ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి వదిలేసి ఎంతమందితో ఉంటావు నువ్వు? ప్రతి మనిషి జీవితంలోనూ ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను అడ్జస్ట్ అయి ఉంటున్నాను, పిల్లల కోసం ఉంటున్నాను, అత్తమామల కోసం ఉంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఏ కంపెనీలో ఉద్యోగానికి వెళ్తున్నావు, ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, గ్రోత్ ఇస్తుందా, రిస్ట్రిక్ట్ చేస్తుందా, ఎంప్లాయీస్ని ఎలా చూసుకుంటుంది, బెనిఫిట్స్ ఇస్తుందా, ఎంటర్టైన్మెంట్ ఇస్తుందా లేదా, టీమ్ అవుటింగ్స్ ఉంటున్నాయా లేదా, అప్రైజల్స్ ఉంటున్నాయా లేదా అని ఎలా అయితే చూసుకుంటామో, ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ క్రియేట్ చేయాలి అంటే ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సపోర్ట్ స్ట్రక్చర్ చాలా ఇంపార్టెంట్. అలాంటి వ్యక్తిని, అలాంటి ఫ్యామిలీని చూసి కనుక పెళ్లి చేసుకుంటే అక్కడ నువ్వు తగ్గటం ఉంటది. ఎక్కడ తగ్గాలో అక్కడ తెలిసి నిన్నెక్కడ నెగ్గిస్తారనే నమ్మకం నీకు ఉన్నప్పుడు అసలు నీకు బ్యూటిఫుల్ సపోర్ట్ స్ట్రక్చర్ కదా. ఒక్కదానివి ఉండి తినటానికి, ఉండటానికి, తిరగటానికి అన్నీ నువ్వే చూసుకొని అన్నీ నువ్వు. ఫ్యామిలీ అంటే ఏంటి? భర్త నీకు ధనార్జన చేస్తాడు. నీకు ఒంట్లో బాగోకపోతే అత్తమామలు ఏదో ఒక 4 రోజులన్నా వచ్చి నీకు వండి పెడతారు. పిల్లలు పుడితే ఒక సంవత్సరం పాటు నీకు సపోర్ట్ స్ట్రక్చర్ అవుతారు. అండ్ ఆ పిల్లల ఎదుగుదలకి నీకు తెలియని ఎన్నో విషయాలు వాళ్ళు పెంచారు కాబట్టి చెప్తారు. Family is a support structure, ఒక బ్యూటిఫుల్ సపోర్ట్ స్ట్రక్చర్. సో ఇది నిన్ను వంచడానికి, తొంచడానికి, నిన్ను తిడుతూ, నిన్ను ఇబ్బంది పెడుతూ, నీ ఇండివిజువాలిటీని కోసేస్తుంది అనుకో, డెఫినెట్గా that's not a right choice to live in that family. అప్పుడు డివోర్స్ తీసుకోండి, నేను ఒప్పుకుంటా, నేను 100% ఏకీభవిస్తా. అలా లేని ఫ్యామిలీని వదిలేయండి. అలా ఉండేలాంటి ఒక సపోర్ట్ స్ట్రక్చర్, ఫ్యామిలీ కల్చర్, ఈ చుప్పనాథ్ మాటలు పక్కన పెడితే ఒక మనిషి సంఘజీవి, సోషల్ యానిమల్. ఓకే, నువ్వు ఇండిపెండెంట్గా ఎంత సాధించినా నువ్వు ఆ శిఖరం పైకి వెళ్ళి ఒక్కడివే నుంచి ఏం ఎంజాయ్ చేస్తావు ఉదయశ్రీ?
అంతే కదా.
సింగిల్గా ఉండి నీ శరీరాన్ని చూసి ఒకరోజు వచ్చి పడుకునే అబ్బాయినో అమ్మాయినో నువ్వు ఎన్ని రోజులు నువ్వు మనస్ఫూర్తిగా నీ కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఆనందం వచ్చినా షేర్ చేసుకుంటారు? డబ్బులు ఉన్న రోజులే.
కరెక్ట్.
సో సింగిల్గా నేను సాధించాలి నేను, ఓకే, నువ్వు పంచేంద్రియాలతో ఎంత అనుభవించినా నీకు తృప్తి అనేది ఉండదు. నా మన అనుకునే మనిషి ప్రేమ మనకి క్యాన్సర్ని కూడా హీల్ చేస్తుంది. ఇది శాస్త్రాలు చెప్తున్నాయి. Metaphysics and there lot of emotional things. అది మనస్ఫూర్తిగా, అంటే ఏ డబ్బుకి, ఏ లావాదేవీలకి, నాకు నువ్వు ఇది ఇవ్వు నేను నీకు ఇస్తాను అనే దానికి బియాండ్గా ఉండే లవ్ వల్లే వస్తుంది. ఆ లవ్ ఉందా? ఆ లవ్ ఉంచుకోవడానికి ఒక మనిషితో ఉంచుకుంటున్నావా, వాళ్ళ తల్లిదండ్రులతో ఉంచుకుంటున్నావా, వాళ్ళ అక్క చెల్లెళ్ళతో ఉంచుకుంటున్నావా, నువ్వు ఉంచుకున్న తర్వాత వాళ్ళు పెంచుకుంటున్నారా, తెంచుకుంటున్నారా, ఇస్తున్నారా అనేది చూసుకో.
ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడబోతున్నాం. అది సైలెంట్ డివోర్స్ అనమాట. దాని మీనింగ్ ఏంటనేది తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
చెప్పండి.
బాగున్నారా మ్యామ్?
బాగున్నానండి.
So silent divorce.
అదే ఆ కమ్యూనికేషన్ ఇలానే ఉంటుంది అని రిహార్స్ చేస్తున్నాను నేను.
ఓకే ఓకే
అంటారు వాళ్ళు తలుపు తీయటము.
ఓకే.
అండ్ వాళ్ళకి ఒక చిన్న చిన్న సైగలు ఉంటాయి అన్నమాట. వాళ్ళు భాష, మాటలు లేకపోతే కలిసి చేయడం ఇలాంటివి ఏమీ లేకుండా సైగలు. పాత చిన్నప్పుడు టీవీలో న్యూస్తో పాటు డీడీ ఛానల్లో అలా బతికేస్తూ ఉంటారు. దాని గురించైనా మీరు మాట్లాడారు.
దాని గురించే. సో బేసికల్లీ అంటే పిల్లల కోసం కొంతమంది అలా కలిసి ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ధైర్యం చేసి మనకి సెట్ అవ్వట్లేదు, ఆ వైబ్ లేదు, ఆ లేదు అని చెప్పి విడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ ఇంకా చాలామంది ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో పిల్లల కోసం కలిసి ఉంటున్నారు. ఎవరికి వాళ్ళు సెపరేట్గా ఉండడం, వేరే వేరే రూమ్స్లో పడుకోవడం, బయట ప్రపంచానికి మాత్రం వాళ్ళు కపుల్. సో దీనిని ఎంతవరకు మీరు సమర్థిస్తారు? ఒకవేళ పోయినా, ఒకసారి కోల్పోయిన ఇంటిమసీ మళ్ళీ తిరిగి ఓపెన్ అవుద్ది అంటారా?
సైలెంట్ డివోర్స్ అని, లేకపోతే స్తబ్దత నెలకొనింది ఒక రిలేషన్షిప్లో అని. స్తబ్దత అంటే neither positive nor negative, it's on there is a difference between న్యూట్రల్గా ఉండడం, న్యూట్రల్గా ఉండి ఇలా ముందుకెళ్ళటం వేరు.
Okay.
స్తబ్దంగా ఇద్దరు వ్యక్తులు ఇలా ఉన్నప్పుడు వీళ్ళు ఇలా ఇలా కమ్యూనికేట్ చేసుకోకపోయినా న్యూట్రల్గా ఉండి ముందుకెళ్ళటం. ఇంకోటి, ఇద్దరు ఇలా కాకుండా ఇలాగా స్టాగ్నేటెడ్గా ఈ డిమెన్షన్లోనూ కదలకుండా ఇలా ఉండిపోయి ఇక్కడ గ్యాప్ క్రియేట్ చేయడం. సో ఈ గ్యాప్ అనేది ఈ డిమెన్షన్లో ఇలా పెరగడం. సో ఈ రిలేషన్షిప్ ఎక్కడికి వెళ్దు, ముందుకెళ్దు. ఓకేనా? ఇలా లావుగా అయిపోతూ ఉంటుంది. ఫ్యాటీ యాసిడ్ అన్ని పొట్టలో పెరిగిపోతే మనకి ఇలాగ బాడీ కన్నా పొట్ట ఇలా ఎలా అయితే ముందుకు వస్తుందో డిస్టెన్స్ పెరిగిపోతూ ఉంటుంది. And end of the day it becomes a vacuum. Like నా చేతులు ఇంకెనక్కి ఎంత వెళ్తే అంత అంత డిస్టెన్స్ పెరిగిపోయి మొహాలు మొహాలు చూసుకున్నా ఇలా ఉన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళు, face to face at least మాట్లాడుకోవడము. So ఇలా ఉన్నప్పుడు ప్యారలల్గా వెళ్తున్నప్పుడైనా మొహాలు మొహాలు కనిపిస్తాయి. But when you are completely like this, ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఇక్కడ ఇక్కడ ఫేస్ అసలు తిరగడానికి కూడా లేదు. ఇలా వెళ్ళిపోయినప్పుడు ఇలా బ్యాక్కి వెళ్ళి కలిసేది ఇలా కలుస్తారు. 360 degrees perspective shift ఉంటుంది. అసలు వాళ్ళకి మాట్లాడాలని అనిపించదు, వాళ్ళతో ఏం చేయాలనిపించదు, ఫీలింగ్స్ మిస్ అవుతారు. ఒక కో లివింగ్ స్పేస్లో ఒక పక్క రూమ్మేట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళకి అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ ఏదైతే ఉంటాయో దాన్ని ఏదో ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తారు తప్పించి అన్నెసెసరీగా. సో నార్మల్గా యూజువల్గా రెగ్యులర్గా కపుల్ చేసే పనులేవి ఎనర్జీ, టైము, ఎమోషను ఎక్కడ, ఎప్పుడు, ఎలా అవసరం అంత అంటే అతి తక్కువ సరసమైన ధరలకి అన్నట్టు అతి తక్కువ టైం వాడటానికి, ఎంత డిస్కౌంటెడ్ ప్రైస్ కుదిరితే అంత ఎంఆర్పి కన్నా తగ్గించి ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు వీళ్ళు. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, "Wow, wow, wow, original tag ఇంత ఉంటే ఇంత ఆఫర్లో దొరుకుతుందా" అన్నట్టు అద్భుతమైన అన్యోన్యమైన రిలేషన్షిప్ అనుకుంటారు.
Ideal couple.
శబాష్ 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 అని కనిపిస్తుంది. లోపలికి వస్తే కానీ తెలియదు. దానిలో నీకు 10,000 చీర 100 రూపాయలకి ఇస్తున్నాడంటే ఎన్ని చిరుగులు, ఎన్ని సంవత్సరాలు ఓల్డ్ అనేది షాప్ ఓనర్కి తెలుస్తుంది కానీ నీకేం తెలుస్తుంది? కొనుక్కున్నాడు బయట నుంచి చూసేవాడు బంపర్ ఆఫర్ అనుకుంటాడు. సో ఈ రిలేషన్షిప్లో కూడా ఇదే ప్రాబ్లం. అండ్ ఎందుకు మేడం ఇలాగ ఉండడం అసలు? ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఎందుకు అసలు అలా ఉండాలి when options are more అంటే, నువ్వు నన్ను అడిగితే యాజ్ అ పర్సన్గా, ఉషశ్రీ అనే ఒక పర్సన్గా, విజయవాడ చుప్పనాతి మిడిల్ క్లాస్ అమ్మాయిగా, అసలు అలా ఉంటే నేను ఉండలేను రిలేషన్షిప్లో. అందుకే మా ఆయన వదిలేసి వచ్చేసా 15 ఏళ్ళ క్రితం.
అంటే ఇప్పుడు రిలేషన్షిప్లో గొడవలు కూడా, గొడవలు లేకుండా చాలా మంది మీరు అన్నట్టు బాగుంది, అన్యోన్యంగా ఉన్నారు అనుకుంటున్నారు కానీ ఇంపార్టెన్స్ లేదు అనే విషయం ఒకరికొకరికి వాళ్ళకే తెలుస్తుంది.
ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది? నీకేం కావాలో బేసిక్ నెసెసిటీస్, నీడ్స్, డొమెస్టిక్గా కావాల్సిన హెల్ప్, సింగిల్గా ఉన్న దానికన్నా ఎంతో కొంత ఒక మనిషి తోడు, that we're obligated in matrimonial or legal ఇది కాబట్టి బేసిక్ సపోర్ట్ స్ట్రక్చర్ ఉంటుంది. సి, సింగిల్ వర్సెస్ ఇలాంటి రిలేషన్షిప్ అని మనం అనుకుంటే, ఎమోషన్స్ని పక్కన పెడితే ఫిజికల్ రియాలిటీలో సొసైటీ పరంగా, డబ్బుల పరంగా, అన్ని విధాలుగా కూడా చాలా బెటర్గా ఉంటుంది. బట్ నేను ఆప్షన్ని కూడా పర్సనల్గా యాజ్ అ హ్యూమన్ మనం స్టాటిక్ స్టేట్లో ఉండం కదా. I'm a person with emotions.
Correct.
చాలా మంది అమ్మాయిలు, మా నాన్నగారు మొన్న కూడా నేను ఒక విజయవాడలో నా ల్యాండ్ ఇష్యూ వస్తేనే ఒక కేసు కోసం వెళ్తే, పి గారు, మీ అమ్మాయికి చాలా ధైర్యం ఎక్కువ అండి, అందుకే అంత చక్కగా డివోర్స్ ఇచ్చి వచ్చింది. అదే గోదావరి జిల్లా అమ్మాయి అయితే నాకు ఎందుకు వచ్చిందని ఓ 10 ఏళ్ళు కాంప్రమైజ్ అయ్యేది. ఆయన నన్ను కలిసి జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా అవలా. ధైర్యం అనేది ఎందుకు వస్తుంది అంటే, అర్థం చేసుకొని కాంప్రమైజ్ అవుతారు అమ్మాయిలని అనుకుంటారు కానీ నువ్వు బుద్ధికి చెప్తావు అర్థం చేసుకోవడానికి. నీ మైండ్ అరే ఇది కాదు రబ్బే, మనం తర్కం అనేది బుద్ధికి మాత్రమే చెప్పగలం. నువ్వు మనసుకి చెప్పి చూడు, తర్కించి నువ్వు మనసుని గెలుచు. ఇప్పుడు నేను నీతో వాదోపవాదాలు చేసి కోర్టులో అయితే గెలుస్తాను కానీ నేను అందుకే భార్యాభర్తలు విడగొట్టకుండా ఉండడానికే ట్రై చేస్తా. తర్కం వాడి నువ్వు కోర్టు నుంచి డివోర్స్ ఇప్పిస్తావేమో కానీ మనసుని ఎట్లా ఆపుతావబ్బా? ఒక మనిషికి ఇంకా స్టిల్ ప్రేమ ఉందనుకో, నేను ఎదుటోని కూర్చోబెట్టి మరి కాంప్రమైజ్ చేసి I try to connect them both, because మనసు తర్కించదు. తర్కానికి అసలు దానికి సంబంధం లేదు, అర్థం కాదు అది. You can not understand an emotion. ఒక రిలేషన్షిప్లో ఎమోషన్లెస్గా ఇద్దరు హ్యూమన్ బీయింగ్స్ రోబో లాగా ఉండడం అనేది నా వల్ల అయితే కాదు. ఉంటారు చాలా మంది అమ్మాయిలు.
హ్మ్.
I have seen most of my friends అబ్బో కోట్ల ఆస్తి, చక్కగా వీళ్ళ లైఫ్ వీళ్ళది, వాళ్ళ లైఫ్ వాళ్ళే, అందంగా ఉంటారు, చాలా బ్యూటిఫుల్ అమేజింగ్ లైఫ్ స్టైలు, కార్లు, బంగారాలు, బట్టలు అన్నీ ఉంటాయి. But if you ask me, నాకు అట్లా అన్నిటికన్నా దర్శన్, నేను ఇంకా ఎందుకు ఇట్లాగా middle class, lower middle class, help ఎవరు చేయని పరిస్థితికి వచ్చేసానంటే, నేను మనిషికి, మనస్సుకి, ఆత్మకి, భరోసాకి, నిజాయితీకి, నమ్మకం, ఒక మాట చెప్తే చేస్తారన్న నమ్మకానికి ఇంకా విలువిస్తాను కాబట్టి ఇలా ఉన్నాను.
హ్మ్.
ఒక రిలేషన్షిప్లో, ఈ ఎంటీ మ్యారేజ్లో ఇవేమీ ఉండవు.
హ్మ్.
టూ రోబోస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కావాల్సిన పనులన్నీ ఎలా చేసుకుంటూ వెళ్తాయో, నో ఎమోషన్స్, అలా ఒక ప్రోగ్రామ్డ్ లాంగ్వేజ్ అని రాసేసి 10-15 ఏళ్ళు ఎడిట్ వర్షన్స్ ఏమీ అప్డేట్స్ లేకుండా బతికేస్తూ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
సో ఇది సైలెంట్ మ్యారేజ్.
సో, అలాంటి సైలెంట్ డివోర్స్‌లో ఉన్న వాళ్ళకి మీరేం చెప్తారు? అంటే సజెషన్. మళ్ళీ కలవమనే చెప్తారా? లేదు ఇలా ఇలా ఉండే కంటే సెపరేట్ అయిపోవడం better.
We are humans అబ్బా.
హ్మ్. హ్మ్.
నన్ను అడిగితే అయితే నేను ఈ ఫీలింగ్ అని చెప్పాను కదా, ఇప్పుడు నేను అడ్వకేట్గా మాట్లాడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఫస్ట్ క్వశ్చన్కే
హ్మ్.
అడ్వకేట్గా కనుక నన్ను అడిగితే, ఒక అడ్వకేట్గా, ఒక సోషల్ యాక్టివిస్ట్గా సమాజానికి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు అంటే, నా పర్సనల్ లైఫ్ అనేది కాన్సిక్వెన్సెస్ నేను అనుభవిస్తాను కాబట్టి, నాకెలా నచ్చితే నేను దాంతో కష్టమైన సుఖమైన ఉండాలి కాబట్టి ఇది నా మనస్సు.
హ్మ్.
తర్కించి నేను చాలామంది రిచ్ బాయ్ ఫ్రెండ్లు పోర్షలు వేసుకొచ్చి డేట్ లేని వాళ్ళు కూడా నేను I can't be with them. డబ్బు కోసం కానీ ఇంకో నాకు ప్రేమ లేకపోతే నేను ఉండలేను. That's my problem.
హ్మ్. హ్మ్. హ్మ్.
I figured that out కాబట్టి నేను అలా ఉన్నా. బట్ సమాజానికి నేను అది చెప్పను, ఎందుకంటే సమాజంలో అన్ని వర్గాలకి చెందిన వాళ్ళు ఉంటారు, అన్ని రకాల మనుషులు ఉంటారు.
హ్మ్.
సొసైటీ యొక్క బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, బేసిక్ ఒక మొరాలిటీ ఇచ్చింది మనకి, కల్చర్ ఇచ్చింది, దానికి నిబద్ధురాలయ్యే ఉండాలి. నేను దాని నుంచి బయటకు వచ్చానంటే దాని కాన్సిక్వెన్సెస్ నేను ఫేస్ చేస్తాను, చేయగలిగే ధైర్యం ఉంది.
హ్మ్.
ఎందుకంటే మనసుకి నేను సమాధానం చెప్పుకొని సంతోషంగా ఉన్నాను.
హ్మ్.
బట్ సొసైటీకి నేను చెప్పేది కానీ, యాజ్ అన్ అడ్వకేట్గా నా క్లయింట్స్కి నేను ఎప్పుడు చెప్పినా, నాలాగా ఉండాలంటే కోటికో కొన్ని కోటాను కోట్ల మందిలోనూ ఒక తేడా అమ్మాయి ఉంటుంది, నేను ఉండగలను, భగవంతుడి దయ ఉంది, నా జీవితానికి ఒక పర్పస్ ఉంది. బట్ మీరేంటి, మీకేం కావాలి? ఇలా ఉండటం వల్ల ఈ సెటప్లో ఇక్కడ పిల్లలు ఇన్వాల్వ్ ఉన్నప్పుడు నేనేం చెప్తానంటే దర్శన్, it's our very important responsibility which both has to give a great life. మీరు కలిసి ఉండలేని అంటే ఇన్ఎవిటబుల్ సిచ్యువేషన్, అసలు ఇర్రిపేరబుల్, రిపేర్కి కూడా దీనికి ఆది అంతు లేదు, మనం ఎంత ప్రయత్నించేది అవ్వదన్నప్పుడు డివోర్స్ తీసుకోమని సుప్రీంకోర్టు కూడా నేను దాన్ని 100% దాన్ని సపోర్ట్ చేస్తాను.
హ్మ్.
నేను వాదించే ప్రతి దాంట్లోనూ కూడా Look into one element ఇద్దరు కలిసి ఉండటానికి ఉన్నా ఉండమంటారు. ఎందుకంటే ఈ రోజు కాకపోతే రేపు, ఒక సంవత్సరం తర్వాత మనుషులు అబ్బా, మనం రోబోల్లో ఉండలేం కదా. ఎక్కడో అక్కడ ప్రేమ వస్తుంది, ఏదో రూపంలో they will fall in love. ఇలాంటి అద్భుతమైన పిల్లల్ని <clears throat> produce చేసి ఎందుకుంటారు మ్యారేజ్లో? ఆబ్లిగేటెడ్ ఆఫ్ సొసైటీ ఉంటుంది. ఇద్దరు సింగిల్గా ఉంటే డివోర్స్లకే వెళ్తారు. పిల్లలు ఉంటేనే మోస్ట్లీ ఇట్లాంటి సైలెంట్ డెత్ ఆఫ్ మ్యారేజ్ వస్తుంది. ఓకే, నువ్వు దాన్ని ఏమన్నా పేరు పెట్టుకో, for me it's a death of marriage. ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక సంసార జీవితంతో సహా అన్ని చచ్చపడిపోయినట్టే. నా దృష్టిలో the union is a sacred union. అది లేకుండా ఇద్దరు వ్యక్తులు ఉంటున్నారంటే వాళ్ళ friends, living together, friends with benefits, ఇందులో ఏదో ఒక కోవకు చెందుతారు. Or else it's like a sacred union కదా. సో పిల్లలు ఇన్వాల్వ్ అయి ఉంటే 100% ఉండండి. ఎందుకంటే తల్లి తండ్రిగా మీ బాధ్యత వాళ్ళకు ఒక అద్భుతమైన జీవితం ఇవ్వడం. కొట్టుకోండి, తిట్టుకోండి, చావండి, వాళ్ళ ముందు చేయకండి. Try to stay back, because తల్లి చెప్పేది తల్లి. ఇప్పుడు మా అమ్మగారు నాకు చాలా అన్కండిషనల్ లవ్ నేర్పించారు. మా నాన్న నాకు బాధ్యత నేర్పించారు, కమిట్మెంట్ నేర్పించారు. ఇప్పుడు నువ్వు నన్ను చూసావు, మనకి ఏ సిచ్యువేషన్ జరిగినా ఇది నేను మా నాన్న నుంచి నేర్చుకున్నాను. చింతల్లి, నువ్వు చచ్చిపో, చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపో, నీ బాధ్యతని విస్మరించొద్దు. Never ever deny your responsibilities అని చెప్పారు. నేను నాన్న దగ్గర నుంచి బాధ్యత నేర్చుకున్నాను. అండ్ మనం ఎవరికన్నా ఒక మాట ఇచ్చామంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కమిట్మెంట్కి స్టిక్ బ్యాక్ అయి ఉండాలి. మా ల్యాండ్ ఇష్యూలోనే నాన్న మనది ఇంతే ఉంది, మరి మనం అమ్మిన దాని మీద కూడా ఏమైనా కేసేద్దాం అంటే కక్కిన కొడుకే కక్కుర్తి పడతావా, వద్దన్నారు. సో ఇలాంటి మొరాలిటీస్, ఆ ల్యాండ్ 100 కోట్లు విలువైంది అయినా సరే మనది ఓన్లీ 2.5 కోట్లే. ఇదే మంది చింతల్లి, మనం ఆల్రెడీ కక్కేసిన కొడుకు. ఇంకొకళ్ళు అనుకో, ఏ తండ్రి అయినప్పుడు ఎలా చెప్తారు తెలుసా, 100 కోట్లు నువ్వు ఏదో ఒకటి చేశాను. మా నాన్న నిన్న కూడా అన్నారు, ఇంత ఇంత ఇబ్బంది పడుతూ నిస్సహాయ పరిస్థితుల్లో కూడా మనం ఏమీ చేయలేకపోతున్నాం, ఆ ల్యాండ్ వదిలేయాల్సిన పరిస్థితి, ఎదుటోడు వాడు అక్కడ కౌరవ సేనలాగా మొత్తం పొలిటికల్గా అక్కడ లోకల్గా అన్నీ ఉన్నా ఆయన ఒక్కటే అన్నారు, మనం ధర్మాన్ని పట్టుకోవాలి, మనం ఆల్రెడీ కక్కేసాం, అది వాడికి ఇచ్చేసాము, వాడు ఏమన్నా మనల్ని ఇబ్బంది పెట్టని దాని మీదకి నువ్వు వెళ్ళొద్దు. సో సరైన గైడెన్స్ అనేది నాన్న ఇవ్వాలి పిల్లలకి, ప్రేమ, వాత్సల్యం, నర్చరింగ్, నరిష్మెంట్ అమ్మ ఇవ్వాలి. సో ఇలా రెండు ఇద్దరి నుంచి రావాలి పిల్లలకి, రెండు విధాలమైన పర్స్పెక్టివ్స్. అప్పుడే ఒక growth of a child development బాగుంటుంది. సో ఏ బాధ్యతను మనం విస్మరించి, నేను డివోర్సులకి వెళ్ళే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, తల్లి తండ్రి కలిసి ఉంటేనే పిల్లల ఎదుగుదల, భవిష్యత్తు. ఎక్కడో అనుకుంటాం, నేను ఏదో చూసేసుకుంటాను, చేసేసుకుంటానని. ఒక చిన్న పాయింట్ ఉంటుంది ఒక మనిషి నేను ఇంత గొడవలో నేను ఇంత వచ్చి కూడా నేను మళ్ళీ షూట్ చేస్తున్నాను, it's just because రెస్పాన్సిబిలిటీ, ట్రస్ట్, ప్రేమ ఇవన్నీ లక్షల కోట్లు సింగిల్ మదర్గా, సింగిల్ డాడ్గా మీరు పిల్లలకి చెప్తే వచ్చే కాదు. తల్లి తండ్రి వాళ్ళ రోల్ మోడల్స్, న్యాచురల్గా వాళ్ళని చూసి నేర్చుకుంటారు. నేను నిన్న మా నాన్న నుంచి నేర్చుకుంది, ఓకే, మనం ఎంతన్నా బాధపడిని, ఎంతన్నా ఇబ్బంది పడిని, ఎదుటోడు మనల్ని చంపడానికి వచ్చినా సరే ధర్మ పోరాటమే చేయాలి. కానీ మనల్ని ఇబ్బంది పెట్టాడు కదా అని ఆడిని తిరిగి ఆడిని ఇబ్బంది పెట్టకూడదు. ఎంత బ్యూటిఫుల్! నేను I'm so proud అబ్బా నా తల్లిదండ్రులు. నిజంగా నేను ఈరోజు ఇలా ఉన్నాను, ఇంత ఏజ్కి కూడా తల్లిదండ్రుల గైడెన్స్ అంత ఇంపార్టెంట్ నేను చెప్తున్నానంటే, ఇమాజిన్ 40 ఏళ్ళకి ఇద్దరు కలిసి, అది అనుభవపూర్వకంగా చెప్తున్నా, ఇద్దరు వ్యక్తులు వాళ్ళతో కొట్టుకోలేదా, తిట్టుకోలేదా, వదిలేయడానికి వెళ్ళలేదా, మా నాన్నకి ఇంకా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ లేవా, అన్నీ ఉంటాయి. బట్ ఎప్పుడూ వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నా యందు కానీ వాళ్ళిద్దరి యందు కానీ విస్మరించలేరు. సో సైలెంట్ డెత్ అయిపోయినా సరే there are n number of possibilities. కలిసి ఉండగా ఆవిర్భావం చెందొచ్చు. పిల్లల విషయంలో వీళ్ళిద్దరూ కలవచ్చు, మళ్ళీ రొమాన్స్ స్టార్ట్ అవ్వచ్చు, మళ్ళీ లవ్ స్టార్ట్ అవ్వచ్చు. అందరూ ఇప్పుడు పిచ్చిగోలు ఏంటంటే దర్శన్, ఓ తెగ మనసుకి ఇంపార్టెన్స్ ఇచ్చేసి, ఇంకొక అమ్మాయి బాగా మాట్లాడుతుంది, ఇంకొక అబ్బాయి మా ఆయన కన్నా బాగా నన్ను చూసుకుంటున్నాడు, he is always caring, stupidity అది. బంధం గుర్తుపెట్టుకో, భార్యాభర్తలు అనేది బంధం. నాకు మా నాన్నకి అమ్మకి ఏదైనా ప్రాబ్లం వస్తే కదిలి ఎందుకు వెళ్ళిపోయాను నేను? అది పిల్లలకి తల్లిదండ్రులకు ఉన్న బంధం.
సో మీరైతే ఫస్ట్ ప్రయారిటీ కలిసి ఉండాలి అనేది కోరుకుంటున్నారు. బట్ ఒక క్వశ్చన్ ఉంది, లాస్ట్ క్వశ్చన్ ఇది. ఒకవేళ మళ్ళీ రీఓపెన్ చేయాలంటే కమ్యూనికేషన్ వాళ్ళిద్దరి మధ్య ఎలాగ స్టార్ట్ చేయాలి? ఏమన్నా కొన్ని టిప్స్ చెప్తారా?
భలే మంచి ప్రశ్న ఇది. ఇది కూడా ఇది ఒక మూలం అనుకో ఎనీ రిలేషన్షిప్కి. భూప్రపంచం మొత్తం క్రియేట్ అయిందే ప్రేమ వల్ల దర్శన్. Okay, love. నేను కూడా ఇప్పుడు నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్న, ఏ దిక్కు లేని పరిస్థితుల్లో ఉన్న నేను కూడా ప్రేమకి మాత్రమే దాసోహం మనం. ఆ ప్రేమ నువ్వు ఎక్కడి నుంచి తీసుకుంటావు, ఎక్కడి నుంచి ఇస్తావు అనేది చాలా ఇంపార్టెంట్. స్వార్థంతో నువ్వు ప్రేమిస్తున్నావా, నీకేదైనా కామంతో ప్రేమిస్తున్నావా, కోరికతో ప్రేమిస్తున్నావా, డబ్బు కోసం ప్రేమిస్తున్నావా, అవసరం కోసం ప్రేమిస్తున్నావా అనేది రిలేషన్షిప్ని ఈరోజు ఇవాళ డిఫైన్ చేస్తుంది. నేనేమంటానంటే ఎదుటివాడు ఎలాగున్నా ప్రేమించు. డిస్టెన్స్ ఎందుకు వస్తుంది ఇద్దరి మధ్యలో? ఏదో నచ్చలేదో, ఇష్టం లేదో, ఇబ్బంది పడ్డారో అని. ఎలా లేడో దాన్ని ప్రేమించడానికి ట్రై చేయి, థింగ్స్ will start opening. అంటే వాడు ఎలా ఉన్నా లవ్ చేయాలి. ఎలా లేనప్పుడు కూడా వాడిని లవ్ చేయగలిగావనుకో, కోపం రాకుండా, చిరాకు రాకుండా, అసహ్యం రాకుండా, తిట్లు రాకుండా, వస్తాయి, వచ్చినా సరే ఆ క్యారెక్టర్ ఆఫ్ the పర్సన్ని కూడా నువ్వు లవ్ చేయగలిగితే, ఆ క్యారెక్టర్ ఆఫ్ the అమ్మాయిని కూడా నువ్వు లవ్ చేయగలిగితే అసలు రిలేషన్షిప్లో గొడవలే రావు. వచ్చినా సర్దుకుపోతాయి. సర్దుకుపోయిన తర్వాత బంధం ఏర్పడుతుంది. అది ప్రేమ నుంచి ఒక బంధంగా, అంటే వాళ్ళు ఎలా ఉన్నా నీకు ఇష్టం, ఎలా ఉన్నా వాళ్ళతో ఉండాలనిపిస్తుంది, వాళ్ళని వదిలి ఉండలేవు నువ్వు. బంధం అంటేనే అది, వాళ్ళని వదిలి అసలు నువ్వు ఉండలేవు.
Thank you ma'am, thank you so much for your valuable time. చాలా బాగా చెప్పారు.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.